కృష్ణం వందే జగద్గురుం. కృష్ణాయ వాసుదేవాయ హరయే పరమాత్మనే ప్రణతక్లేశనాశాయ గోవిందాయ నమో నమః. అందరికీ నమస్కారం. Welcome to Usha's entertainment. నేను మీ ఉషా. Gandhari devi యొక్క వైభవం గురించి మనం తెలుసుకుంటూ ఉన్నాంగా. అందులో భాగంగా మనం ముందు వీడియోలో ఏం తెలుసుకున్నామండి? రాయబారాలు అనేవి ముగిశాయి. అయినా కూడా దుర్యోధనుడు సంధికి ఒప్పుకోలేదు. ఇక భారత యుద్ధం అనేది మొదలయ్యింది. దుర్యోధనుడు Gandhari devi యొక్క ఆశీర్వాదానికి ఆమె దగ్గరకు వెళ్ళి, అమ్మా, నేను విజయాన్ని సాధించాలని ఆశీర్వదించు అన్నాడు. ఆమె చెప్పిన మాట అయితే వినడు, కానీ ఆమె యొక్క ఆశీర్వాదం మాత్రం కావాలట. మరి Gandhari devi దుర్యోధనుడిని గెలవాలి అనే ఆశీర్వాదం ఇచ్చిందా? యుద్ధమయ్యాక Gandhari ధృతరాష్ట్రులు పాండవులను ఏం చేయాలని చూశారు? అసలు ఏమన్నారు? కొడుకుల్ని కోల్పోయినటువంటి వీరిద్దరూ తర్వాత ఏం చేశారు? Gandhari devi నిజంగా శ్రీకృష్ణునికి శాపాన్ని ఇచ్చిందా? అందువల్లనే శ్రీకృష్ణుని యొక్క అవతార పరిసమాప్తిని జరిగిందా? ఇలాంటి ఎన్నో అద్భుతమైన విషయాలను మనం ఈరోజు వీడియోలో తెలుసుకుందాము. అప్పుడు Gandhari devi దుర్యోధనుని, దుర్యోధన, తప్పక ధర్మమే గెలుస్తుంది నాయన, ధర్మం ఎక్కడుంటే విజయం అనేది అక్కడుంటుంది అని చెప్పింది. అది ఆవిడ యొక్క గొప్పతనం. ధర్మం ఎటైనా ఉండని నా కొడుకులు గెలవాలి, గెలుస్తారు అని మాత్రం ఆవిడ అనలేదు. ధర్మం గెలుస్తుంది అని చెప్పింది. ఇక పద్దెనిమిది రోజుల యుద్ధం అనేది పూర్తయిపోయింది. ధృతరాష్ట్రుడు అలాగే Gandhari devi యుద్ధం సమాప్తి అయ్యింది అని తెలుసుకుని ఆ యుద్ధభూమిని చూడడానికి వెళ్ళారు. మధ్యలో రాజగురువు ఆమెకు కనిపించారు. ఆయనే కృపాచార్యుడు. ఆయన, కౌరవులంతా మరణించారు తల్లి, Bheeshma ద్రోణుడు కూడా మరణించారు. అశ్వత్థామ, నేను, కృతవర్మ కలిసి పాండవుల యొక్క సంతానమైన ఉప పాండవులను అలాగే ద్రుపదపుత్రుడైన దుష్టద్యుమ్నుణ్ణి, మిగిలిన కొందరు వీరులను కూడా సంహరించేశాము. కానీ ఉప పాండవులను చంపిన విషయం పాండవులకు తెలిసి మమ్మల్ని చంపుతారేమో అని మేము పారిపోతూ ఉన్నామమ్మా. అక్కడ భీముడు అధర్మ యుద్ధం చేసి దుర్యోధనుని యొక్క తొడలు విరక్కొట్టి దుర్యోధనుణ్ణి చంపాడు అని చెప్పి కృపాచార్యుడు అశ్వత్థామ వెళ్ళిపోయారు. వీరిద్దరూ అలా నడుస్తూ ఉండగా వారు వస్తున్న విషయం తెలుసుకున్న పాండవులు పరుగు పరుగున Gandhari ధృతరాష్ట్రులను సమీపించి వారికి నమస్కరించారు. ధృతరాష్ట్రుడు భీముణ్ణి లేపి కౌగిలించుకున్నాడు. తన పుత్రులను చంపినందుకు గాను ఆ కౌగిల్లోనే భీముడిని నుజ్జు నుజ్జు చేయాలని ఆ ధృతరాష్ట్రుడు దుర్బుద్ధితో కావలించుకున్నాడు. ఇది గమనించిన శ్రీకృష్ణ భగవానుడు ఇనుప భీముణ్ణి ముందుకు తోసి అసలు భీముణ్ణి వెనక్కి లాగేశాడు.
ఇనుప భీముణ్ణి ధృతరాష్ట్రుడు కౌగలించుకునేలా చేశాడు. ఇది తెలియక ఆ ఇనుప భీముణ్ణి నిజమైన భీమసేనుడనుకుని కౌగిల్లో వత్తి పిండి పిండి చేసేశాడు. ఎవరినైనా సరే తన కౌగిలితో పిండి చేయగల శక్తి ధృతరాష్ట్రునికి ఉంది. తర్వాత శ్రీకృష్ణుడు ప్రేమగా నటిస్తూ కౌగిల్లో చంపేయాలని కుట్ర పన్నావా ధృతరాష్ట్ర అని అనగానే సిగ్గుతో ధృతరాష్ట్రుడు తలదించుకున్నాడు. ఎంతటి ధర్మాత్మురాలైనా ఒక తల్లి కూడా కదండి Gandhari devi. తన పుత్రులందరినీ చంపేసినందుకు గాను పాండవులపై కోపం, ఆవేశమనేవి ఆవిడకు కూడా వచ్చాయి. Dharmaraju ని శపించాలి అని మనస్సులో అనుకుంది. త్రికాలవేది అయినటువంటి వ్యాస భగవానునికి ఈ విషయం తెలిసింది. వెంటనే పరుగు పరుగున అక్కడికి వచ్చేశాడు ఆయన. ఏమమ్మా Gandhari, యుద్ధానికెళుతున్న నీ పుత్రుడు జయం కలగాలని ఆశీర్వదించమంటే ధర్మమే గెలుస్తుంది నాయనా అని చెప్పావు కదా, మరి ఇప్పుడు ధర్మం ఉన్న పాండవులు గెలిస్తే ఎందుకమ్మా తట్టుకోలేకపోతున్నావు? అసూయపడుతున్నావా? అందుకే Yudhistara ఉణ్ణి శపించాలని అనుకుంటున్నావా? నీ ఆశీర్వాదం ప్రకారం ధర్మం గెలిస్తే దానికి విరుద్ధంగా ఎందుకమ్మా ప్రవర్తిస్తున్నావు? ఇది మంచి పద్ధతి కాదు తల్లి. నువ్వు ఎంతో జ్ఞానం గలదానవు, నువ్వు ఎంతో శాంతమూర్తివి అని నా భావన. నువ్వా ఈ విధంగా ప్రవర్తిస్తున్నావు? నువ్వు అలా చెయ్యకూడదు తల్లి అన్నారు వ్యాసులవారు. అప్పుడు Gandhari devi ఇలా చెప్తూ ఉంది. వ్యాసదేవా నమస్కారం. ఏమన్నారు మీరు? నేను అసూయపడుతున్నాను అన్నారా? లేదు లేదు, అసూయతో కాదు. అసూయ అంటే అది ఎప్పుడూ కూడా రగులుతూ ఉంటుంది. నాకు వచ్చింది దుఃఖం. ఈ పాండవులున్నారే, వీరు కుంతికి మాత్రమే కాదు నాకు కూడా పుత్రులే అని నేను ఎప్పుడూ భావిస్తూ ఉంటాను. నా పుత్రులు చెప్పింది వినక అధర్మం చేసి మరణించారు. కానీ భీముడు కూడా తప్పుడు యుద్ధం చేశాడు కదా. ఎవ్వరినీ నాభి కింది భాగంలో కొట్టి చంపకూడదు కదా. మరి భీముడు దుర్యోధనుని తొడలు విరక్కొట్టి మరీ చంపాడు, అది తప్పే కదా. అంతేకాదు, ఒక మనిషి మరో మనిషి రక్తం త్రాగడం కూడా తప్పే కదా. ఈ విధంగా చేసేది జంతువులే కాని మనుషులు కాదు కదా. భీముడు దుశ్శాసనుణ్ణి గుండెను చీల్చి తమ్ముడు అని కూడా చూడకుండా వాడి రక్తా రక్తాన్ని త్రాగాడట. అది తప్పే కదా. మరి ధర్మం తప్పాడని నా బాధ అంది Gandhari. అప్పుడు భీముడు ముందలకు వచ్చి ఈ విధంగా సమాధానమిస్తూ ఉన్నాడు. అమ్మా నమస్కారం. కోపగించుకోకుండా నా ఆవేదనను నేను చెప్పేది కొద్దిగా విను తల్లి. అమ్మా, దుర్యోధనుడు మహాబలవంతుడు. అలాంటి వాడిని చంపకపోతే ధర్మం అనేది నిలబడదు. అందుకు అలా చంపాను. అంతేకాదు, నీకు తెలుసు కదా, ఈ దుర్యోధనాదులు దారుణంగా తల్లితో సమానమైనటువంటి వదినను సభా ప్రాంగణానికి ఈడ్చి ఏకవస్త్ర అని కూడా చూడకుండా తన వలువలు వలిచి తన తొడ చూపించి తన పట్టపురాణిని అవ్వమన్నాడు కదా. అప్పుడే ఆ సభలోనే దుర్యోధనుని తొడలు విరక్కొట్టి చంపుతానని, అలాగే దుశ్శాసనుని గుండెను చీల్చి రక్తం త్రాగుతానని శపథం చేశాను కదా తల్లి. నేనేమైనా దొంగతనంగా లేకపోతే దాపరికంగా చేశానా? అయినా అమ్మా, నేను దుశ్శాసను గుండెను చీల్చాక రక్తం త్రాగాను అనుకున్నావా? లేదమ్మా, నేనేమైనా జంతువునా? నేను మనిషినేనమ్మా. కౌరవసేనను భయపెట్టేందుకు మాత్రమే రక్తాన్ని త్రాగినట్లుగా నటించాను అంతే, కానీ నేను రక్తాన్ని త్రాగలేదమ్మా అన్నాడు భీముడు. అంతేకాదమ్మా, దుర్యోధనునికి కృష్ణుడు తరపున రాయబారం పంపించినప్పుడు ఐదు ఊర్లు ఇస్తే చాలు అనుకున్న వారిలో నేను కూడా ఉన్నానమ్మా. అప్పుడు దుర్యోధనుడు మాట విని ఉంటే నా శపథం ఉపసంహరించుకోవాలి అని నేను అనుకున్నాను తెలుసా అమ్మా. వాడేమో పట్టుబట్టి మమ్మల్ని నాశనం చెయ్యాలని చనిపోయాడు. నువ్వేమో మాకు శాపం ఇవ్వాలనుకోవడం ఏ విధంగా కరెక్టమ్మా చెప్పు అన్నాడు భీముడు. అప్పుడు Gandhari devi, సరే అదంతా ఒప్పుకుంటాను, వాళ్లకు శిక్ష సరైందే, కానీ నువ్వు వంద మందిని చంపేశావే, అందులో ఒక్కళ్ళు కూడా నీకు మంచివాళ్ళు కనిపించలేదా? పోనీ కనీసం మేమైనా మీకు గుర్తుకు రాలేదా? కొడుకులందరూ చనిపోతే గుడ్డివాళ్లమైన మమ్మల్ని ఎవరు చూసుకుంటారు అనే ఆలోచన కూడా నీకు రాలేదా? వంద మందిని చంపితే గాని నీ కసి తీరలేదా నాయనా? సర్లే కానీ ఆ మహారాజు ఏడి అంది. అదేనండి, గెలిచాడు కదా యుధిష్ఠిర్ని మహారాజు అంటూ ఎత్తిపొడుస్తోందనమాట. వెంటనే Dharmaraju ముందలకొచ్చాడు. నమస్కరించి, అమ్మా, పాండవుల్లో పెద్దవాడనైనా నేను యుధిష్ఠిరుణ్ణి మీ పాదపద్మములకు నమస్కరిస్తూ ఉన్నానమ్మా అన్నాడు. అమ్మా, నేను నీతో ఒక సత్యాన్ని చెబుతున్నాను. నీ చేత శపింపబడడానికి పరిపూర్ణమైన యోగ్యత కలవాడను నేను, కఠిన చిత్తుడను. నీ నూరుగురు కొడుకులు మాత్రమే కాదమ్మా, Bheeshma ద్రోణాది వీరులందరూ నా వల్లనే మరణించారు. నేను రాజ్యం కోసం యుద్ధం చేసి ఉండి ఉండకపోతే వారందరూ కూడా మరణించేవారు కాదు. అందువల్ల నీ శాపానికి నేను అర్హుడను తల్లి. ఇప్పుడే నేను మరణించేట్లుగా నాకు శాపాన్నివ్వమ్మా అని వంగి నమస్కరించాడు. ఈ మాట వినగానే ఎంతో ఆవేశంగా ఉన్నటువంటి Gandhari కూడా Dharmaraju ని శపించలేకపోయింది. కానీ కోపంతో ఆవిడ కన్నులు ఎరుపెక్కాయి కదండి. కంటికి ఉన్నటువంటి కట్టు కొద్దిగా గ్యాప్ అనేది వచ్చి ఆవిడ యొక్క కంటి ఎర్రని కాంతి, క్రోధపు కాంతి అనేది Dharmaraju పాదాలపై పడి ఆయన యొక్క పాదాలు బొబ్బలు వచ్చేసాయట. ఇది చూసిన Arjuna డు కృష్ణుని వెనుకకు పారిపోయాడట. భీముడు నకుల సహదేవులు కొద్దిగా దూరంగా వెళ్ళిపోయారట. అది చూసిన ఆమె తనను తాను కొద్దిగా తమాయించుకుని, విజయాన్ని పొందారు కదా, వెళ్ళి మీ అమ్మ కుంతీదేవి యొక్క ఆశీర్వాదాన్ని పొందండి అందట. పాండవులు తల్లి కుంతీదేవికి నమస్కరించారు. కుంతీదేవి Droupadhi ఐదుగురు పుత్రులు మరణించారని తెలుసుకుని Droupadhi ని చూసి ఎంతగానో ఏడ్చిందట. Droupadhi ని కూడా ఓదార్చిందట. Gandhari కి నమస్కరించమని కుంతీదేవి Droupadhi కి చెప్పింది. Dropathi devi Gandhari కి నమస్కరించింది. Droupadhi ని చూసి ఎంతో బాధపడుతూ, నిన్ను నువ్వు తమాయించుకో తల్లి, నువ్వే బాధపడితే ఎలా చెప్పు? పాపం పిల్లలు చనిపోయి పాండవులు ఎంత బాధపడుతున్నారో చూడు. ఈ వయసులో కుంతికి మనవలు చనిపోయి ఎంత బాధ కలుగుతూ ఉందో. వాళ్ళందరికీ కూడా నువ్వే కదా తల్లి ధైర్యం చెప్పాల్సింది. నువ్వు అలా బాధపడుతూ ఉంటే ఎలా చెప్పు? అంతలా ఏడిస్తే నీ ఆరోగ్యం కూడా దెబ్బతింటుందమ్మా. ఇక నేను ఏం చెప్పగలను చెప్పు? ఒకేసారి నువ్వు నన్ను, నేను నిన్ను ఓదార్చుకునేలా చేసిన ఆ భగవంతుని లీలలను ఏమందాని చెప్పు? ఓదార్చుకోవడం తప్ప మనం ఏం చెయ్యలేం కదా, అంతా ఈశ్వరేచ్ఛ అనుకుందాము. అమ్మా Droupadhi, దీనంతటికీ ఎంత చెప్పినా, ఎందరు పెద్దలు చెప్పినా విననటువంటి నా కొడుకు, మాట చెప్పలేని నా భర్త, సరైన సమయానికి జోక్యం చేసుకుని ఆపలేని నేను, దానివల్ల నేను నువ్వే కాదమ్మా, ఎందరో ఈ రోజున బాధను అనుభవిస్తూ ఉన్నారు, అంతటికీ మేమే కారణం తల్లి అని చెప్తూ Gandhari ఎంతగానో శోకించింది. ఆమె ధర్మాన్ని మాత్రం వదల్లేదండి. యుద్ధభూమిలో ఉన్నటువంటి మృతదేహాలనన్నింటినీ చూడాలని కోరుకోగా వ్యాస మహర్షుల వారు కళ్లకు గంతలు కట్టి ఉన్నా కూడా చూడగలిగే శక్తిని Gandhari devi కి ప్రసాదించారు. ఇప్పుడు Gandhari devi కి స్వయంగా శ్రీకృష్ణ భగవానుడే యుద్ధభూమిని చూపిస్తూ ఉన్నాడు. ఆయనే యుద్ధ రణరంగంలోకి తీసుకుని వెళుతూ ఉన్నాడు. యుద్ధంలో పారిపోకుండా యుద్ధం చేసి వీరమరణాన్ని పొందు, తిరిగి పారిపోయి మాత్రం రాకు అని ఆ రోజు చెప్పింది కదా దుర్యోధనునికి. మరి ఆ దుర్యోధనుడు ఎక్కడున్నాడా అని వెతుక్కుంటుంది ఆ తల్లి. ఒక పక్క టయం తోసుకొస్తూ ఉంటే మంచి మాటలు ఎందుకు రుచిస్తాయి? ఇదే నా కొడుకు కూడా చేశాడు కృష్ణ. వీడి వల్ల ఈనాడు ఎందరెందరో వీరులు ముక్కలు ముక్కలుగా పడిపోయి కాకులు గద్దలు తోడేళ్లు పీకు తింటూ ఉంటే, దుర్గంధంతో చీములు నెత్తురోడుతూ ఉంటే పడిపోయి ఎంతో ఘోరాతి ఘోరంగా ఉన్నాయి అంటూ ఉండగానే దుశ్శాసనుడి శవం ఆవిడకు కనబడింది. అయ్యో, చెప్పిన మాట వినకుండా ఇంటి కోడలు బట్టలు పట్టుకు లాగాడు. ఇప్పుడు గుండె బద్దలై రక్తం చిమ్ముతూ ఉంటే దాన్ని నక్కలు పీకు తింటూ ఉన్నాయి. ఏంట్రా ఈ దుస్థితి అనుకుంటూ ఆవిడ ముందుకు వెళుతూ ఉండగా అభిమన్యుడి యొక్క శవం కనిపించింది ఆవిడకు. వీడు మరణించాక కూడా చక్కటి కాంతితో నిద్రపోతున్నట్లుగా ఉన్నాడే ఈ పిల్లాడు అనుకుంది. ఇక కర్ణుడు శవం బాగా నానిపోయి ఉబ్బిపోయి చీకిపోయి ఉంది. ఆ కర్ణుడి శవం చుట్టూ కర్ణుడి యొక్క తల్లి రాధ, కర్ణుడి యొక్క భార్యలు తిరుగుతూ ఏడుస్తూ రోధిస్తూ ఉన్నారు. అదంతా చూసిన Gandhari, చూశావా కృష్ణ, మూర్ఖుడైన ఒక్క దుర్యోధనుని వల్ల ఎంతమంది బాధపడుతూ ఉన్నారో అంది. తర్వాత తలలేని తన అల్లుడు సైంధవుడి యొక్క శవం ఆవిడకు కనిపించింది. ఆ సైంధవుడి తల కోసం పిచ్చిదానిలాగా ఏడుస్తూ వెతుక్కుంటున్న తన యొక్క కూతురు దుశ్చలలను చూసి Gandhari devi బాధతో ఒకనాడు చెయ్యరాని పాపం చేసిన సైంధవుడిని దుశ్చల కోసమే విడిచిపెట్టిన పాండవులు అభిమన్యుణ్ణి పద్మవ్యూహంలో నుండి బయటకు రానియకుండా అడ్డుపడి అభిమన్యు మరణానికి కారణమయ్యాడు అనే కారణంగా ఈనాడు ఆ సైంధవుణ్ణి చంపేశారు. దీనంతటికీ ఈ దుర్యోధనుడే కారణం. ఇంటి ఆడపడుచును ఆశీర్వదించాల్సిన పుట్టిల్లే ఈనాడు తన వైదవ్యానికి కారణమైంది అని Gandhari devi ఎంతగానో బాధపడింది. ద్రోణుల వారి శవం కనబడింది. ఎంతోమంది గొప్ప గొప్ప శిష్యులను తయారు చేసినటువంటి, ఎందరితోనో పాదనమస్కారాలు పొందినటువంటి ద్రోణుల వారి యొక్క పాదాలు కాళ్ల నుండి విడివడిపోయి ఉండి వాటిని డేగలు తింటూ ఉన్నాయి. ఈ దుస్థితిని చూశావా కృష్ణ? ఒక దుర్మార్గుడి తరపున పోరాడినందుకు గురువు ద్రోణుల వారి పరిస్థితి ఏ విధంగా అయిపోయిందో. ఈ వంశం కోసం ఎంతో తాపత్రయపడుతూ తన జీవితాన్నంతా ఈ కురువంశం కోసమే బ్రతికినటువంటి Bheeshma పితామహుల వారు ఈనాడు కురుపుత్రుల వల్ల అంపశయ్యపై తన ప్రాణాలను విడిచారు. ఒకడి వల్ల ఎంతమంది పడిపోయారో కదా. చెప్పిన మాట వినలేదే, ఎంత దారుణం జరిగిపోయింది కృష్ణ. వీళ్ళందరినీ చూసి నా మనస్సు తరుక్కుపోతుందయ్యా. ఎంతమంది తల్లులు, ఎంతమంది ఆడపడుచులు భార్యల దుఃఖానికి కారణమయ్యాడో. ఇదిగో కృష్ణ, వీడు నా సోదరుడు శకుని, మహాదుర్మార్గుడు. వీడు నా సోదరుణ్ణని చెప్పుకొని హస్తినాపురానికి వచ్చి నా కొడుకుల పక్కన చేరి వాళ్ల బుద్ధిని భ్రష్టు పట్టించేశాడు. దుర్మార్గమైన ఆలోచనలు వాళ్లకు నూరిపోసి వాళ్ళు అంతమయ్యే వరకు వాడు వదిలిపెట్టలేదు. వీడి గురించి వీడి మాటలు వినవద్దని నా కొడుక్కి నేను ఎన్నోసార్లు నచ్చ చెప్పాను, అయినా వినలేదు కృష్ణ అంటూ సోదరుణ్ణి నిందించింది. కానీ పాండవులపై మాత్రం క్రోధం పెంచుకోలేదు Gandhari devi. తర్వాత ఆమె శరీరంలో తొడల భాగమంతా కూడా ఛిద్రమైపోయి నేల మీద పడి ఉన్నటువంటి తన పుత్రుడు దుర్యోధనుని శవాన్ని చూసి ఎంతో విలపించింది Gandhari devi. వంశ ప్రతిష్టను నిలబెట్టాల్సిన పుత్రుడు ఎంతోమంది ఉసురును తీసుకుని పోయాడు అని ఆవిడ ఎంతగానో బాధపడింది. పక్కకు తిరిగి కృష్ణుణ్ణి చూసి, అయినా కృష్ణ, ఇదంతా జరుగుతుందని నీకు ముందే తెలుసు కదా. యుద్ధాన్ని ఆపగల శక్తిమంతుడవు నువ్వు. అయినా నువ్వు ఈ యుద్ధాన్ని ఆపలేదు. అందుకే కదా ఇలా ఈనాడు ఇంతమంది కొట్టుకుని చనిపోయారు. నేనే కనుక మహా పతివ్రతనైనట్లయితే రేపన్న రోజున నీ యాదవులైన వారందరూ కూడా ఇదే విధంగా పోట్లాడుకుని చనిపోతే వారి శవాలను వెతుక్కుంటూ కూడా వారి వారి యొక్క భార్యలు తల్లులు కూడా ఇలానే వెతుక్కుంటూ తిరుగుదురుగాక అని శాపాన్ని ఇచ్చేసింది. అయినా అందరినీ సృష్టించి నడిపిస్తున్నటువంటి సర్వాంతర్యామి అయినటువంటి స్వామికి ఎవరు శాపాన్ని ఇవ్వగలరు చెప్పండి? అయినా కూడా కృష్ణ భగవానుడు Gandhari devi ని చూస్తూ నవ్వుతూ, అమ్మా, పంతాలకు పోయిందేమో నీ కొడుకా, చెప్పినా వినకుండా మూర్ఖత్వంగా నడుచుకుందేమో నీ కొడుకా, వాడికి చెప్పలేకపోయిన వారేమో మీరా, మరి శాపమేమో నాకా తల్లి. సర్లే, అయినా నువ్వు పతివ్రతా శిరోమణివి కనుక నీ శాపాన్ని నేను స్వీకరిస్తున్నాను. యాదవులను దేవతలు సైతం కూడా హతమార్చలేరు. యాదవులు వారిలో వారే కొట్టుకుని చనిపోవాలి తప్ప. ఇలాంటి శాపాన్ని మునులు ఎప్పుడో ఇచ్చారు కదమ్మా. ఇప్పుడు అదే శాపాన్ని నువ్విచ్చి నీపై మచ్చం తెచ్చుకున్నావే, అదే నా బాధ. అయినా కీడు చావును ఎక్కువగా తలుచుకుంటే శోకం, అలాగే శోకంతో క్రోధం, క్రోధంతో ఉన్మాదం, దానితో అధర్మం పతనం అవ్వడం అనేది ఖాయం. కాబట్టి శోకాన్ని వదిలేయి, చేయాల్సిన ఉత్తర క్రియలు శ్రాద్ధకర్మలు చేయండి అని చెప్పాడు కృష్ణుడు. ఆ శ్రాద్ధకర్మలన్నీ అయిపోయాయి. తర్వాత ధృతరాష్ట్రుణ్ణి Gandhari ని పాండవులే కన్న తల్లిదండ్రుల కంటే కూడా ఎక్కువగా చూసుకుంటూ ఉన్నారు. ఒకనాడు విదురుడు వచ్చి ధృతరాష్ట్రునికి బాగా జ్ఞానబోధ చేయగా వారందరూ కలిసి వనవాసానికి వెళ్ళారు. వారితో పాటు కుంతీదేవి కూడా వెళ్ళింది. ముగ్గురు కొంతకాలం తర్వాత అగ్ని అనేది ఏర్పరచుకుని అగ్నిలో దహనమయ్యారు. ఉత్తమ లోకాలను చేరుకున్నారు. మహాజ్ఞాని, ధర్మానికి పరాకాష్ట, సౌశీల్యవతి, యుక్తాయుక్త విచక్షణ కలిగినది, ధీరబుద్ధి, భర్తను అనుగమించినది, నిష్పక్షపాత బుద్ధి కలిగింది, ధర్మం కోసం కన్నబిడ్డలే పడిపోయినా పర్లేదు అనుకున్నటువంటి తల్లి అయిన Gandhari devi యొక్క జీవిత చరిత్రని మనం చెప్పుకున్నాం కదండి. మరి మీకు ఈ వీడియో నచ్చితే మర్చిపోకుండా వీడియో లైక్ చేసి షేర్ చేయండి. Thank you for watching. సర్వం శ్రీకృష్ణార్పణమస్తు. స్వస్తి.